భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 ZT సహకార సంఘాలకు సంబంధించినది మరియు ఇది 97వ రాజ్యాంగ సవరణ చట్టం 2011లో భాగంగా ప్రవేశపెట్టబడింది. ఈ సవరణ రాజ్యాంగానికి కొత్త 9B భాగాన్ని జోడించింది, ప్రత్యేకంగా సహకార సంఘాల స్థాపన మరియు నియంత్రణ కోసం అందించబడింది. ఆర్టికల్ 243 ZT యొక్క ముఖ్య అంశాలు: ఇప్పటికే ఉన్న చట్టాల కొనసాగింపు. 97వ సవరణ చట్టం 2011లో అమలులోకి వచ్చింది. ప్రారంభానికి ముందు ఒక రాష్ట్రంలో సహకార సంఘాలకు సంబంధించిన ఏదైనా చట్టం పార్ట్ 9Bలో ప్రవేశపెట్టిన కొత్త నిబంధనలకు విరుద్ధంగా ఉంటే అలాంటి చట్టాలు నిర్దిష్ట కాలం వరకు కూడా అమలులో ఉంటాయని పేర్కొంది. కొత్త నిబంధనలతో అస్థిరత. 97వ సవరణ ద్వారా ప్రవేశపెట్టిన కొత్త నిబంధనలకు సహకార సంఘాల పాలన మరియు నిర్వహణ కోసం కొత్త నియమాలు వంటివి ముందుగా ఉన్న చట్టాలలో ఏదైనా భాగం విరుద్ధంగా ఉంటే పాత చట్టాల యొక్క ఆ నిబంధనలు తాత్కాలికంగా అనుమతించబడతాయి, కొనసాగుతుంది. కాలపరిమితి. కొత్త నిబంధనలకు విరుద్ధంగా ఉన్న ప్రస్తుత చట్టాలు 97వ సవరణ అమలులోకి వచ్చిన తేదీ నుండి ఒక సంవత్సరం వరకు లేదా రాష్ట్ర శాసనసభ లేదా ఇతర సమర్థ అధికారం ద్వారా సవరించబడే లేదా రద్దు చేయబడే వరకు ఏది ముందు అయితే అది అమలులో ఉంటుంది. సవరణ ప్రభావం. 97వ సవరణ ప్రారంభమైన ఒక సంవత్సరం తర్వాత రాష్ట్ర శాసనసభ ఎటువంటి మార్పులు చేయనట్లయితే పార్ట్ 9Bలోని కొత్త నిబంధనలు పాత చట్టాలలోని ఏవైనా అస్థిరమైన నిబంధనలను భర్తీ చేస్తాయి. ప్రయోజనం. ఈ నిబంధన సహకార సంఘాలను నియంత్రించే పాత చట్టాల నుండి 97వ సవరణ ద్వారా అందించబడిన కొత్త ఫ్రేమ్వర్క్కు సజావుగా మారేలా చేస్తుంది. రాష్ట్ర శాసనసభలకు ఏవైనా అస్థిరమైన చట్టాలను ఒక సంవత్సరంలోపు సవరించడానికి లేదా రద్దు చేయడానికి సమయం ఇస్తుంది. ఈ వ్యవధిలో రాష్ట్రం చర్య తీసుకోవడంలో విఫలమైతే కొత్త రాజ్యాంగ నిబంధనలు స్వయంచాలకంగా ప్రాధాన్యతనిస్తాయి. భారత సంవిధానము భాగము 9B సహకార సంఘములు. ఆర్టికల్ 243 ZT అస్తిత్వములోనున్న శాసనముల కొనసాగింపు. ఈ భాగములో ఏమి ఉన్నప్పటికినీ సంవిధానపు 97వ సవరణ చట్టము 2011 ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము రాజ్యములో అమలునందున్న సహకార సంఘములకు సంబంధించి ఈ భాగమునకు అసంగతముగా ఉన్న నిబంధనలు గల ఏదేని శాసనము యొక్క ఏదేని నిబంధన సమర్థ శాసనమండలి లేదా ఇతర సమర్థ ప్రాధికారముచే సవరించబడు లేక రద్దు చేయబడునంత వరకు లేదా అట్టి ప్రారంభము నుండి ఒక సంవత్సరము ముగియునంత వరకు వీటిలో ఏది తక్కువైనచో అంతవరకు అమలులో కొనసాగుచుండవలెను.
The Constitution of India. Part 9B. The Cooperative Societies. Article 243 ZT. Continuance of existing laws. Notwithstanding anything in this part, any provision of any law relating to cooperative societies in force in a state immediately before the commencement of the Constitution, 97th Amendment, Act, 2011, which is inconsistent with the provisions of this part, shall continue to be in force until amended or repealed by a competent legislature or other competent authority or until the expiration of 1 year from such commencement, whichever is less.